ఫ్రెండ్స్, మనల్ని మనం జీవితంలో ఉన్నతంగా కొన్ని విలువలతో ఉండే వ్యక్తిగా తీర్చిదిద్దుకోవాలంటే కొన్ని కొన్ని సూత్రాలను మనం పాటించాల్సి వస్తుంది. జీవితం అంటే కేవలం పేరు ప్రఖ్యాతులు సాధించటం, విజయాలు సాధించటమే కాదు. మనల్ని మనం ఒక గౌరవ స్థానంలో, ఉన్నత స్థానంలో ఉండడానికి మలుచుకోవటం. అలా తయారవడానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి. అవి మనకి పుస్తకాల్లో, పాఠశాలల్లో నేర్పించరు. కానీ మనం వాటిని పాటిస్తే అందరూ గమనిస్తారు, గుర్తిస్తారు, సంఘంలో మన విలువ పెరుగుతుంది. ఉదాహరణకు కొన్ని చెప్తాను. కూర్చుని షేక్ హ్యాండ్ ఎప్పుడు ఇవ్వకూడదు. ఎవరన్నా మన ఆఫీస్లో కానీ మన దగ్గరికి కానీ వచ్చినప్పుడు, మన ఇంటికి కానీ వచ్చినప్పుడు మీరు కూర్చుని చేయి చాపారనుకోండి, అవతల వ్యక్తిని అవమానించినట్లే. కానీ లేచి నిలబడి చేయి కలిపితే అది మీ మర్యాదను సూచిస్తుంది. రెండు, ఎవరైనా మనల్ని భోజనానికి పిలిస్తే అక్కడ వెళ్ళినప్పుడు మనం ఆ వంటకం మీకు నచ్చకపోయినా, ఉప్పు కారాలు ఎక్కువైనా కానీ దాన్ని వంక పెట్టకూడదు, తప్పు పట్టకూడదు. సపోజ్ మీ స్నేహితుడే మీ ఇంటికి, మీ బంధువు కానీ ఎవరైనా భోజనానికి పిలిచితే కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైనా, రుచిగా లేకపోయినా అతను ఎలా ఉంది అని మనల్ని అడిగితే నవ్వుతూ చాలా బాగుంది అనటం వల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. పైగా అతన్ని బాధ పెట్టకుండా సంతోషపెట్టినట్టు అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది తప్పు పడుతుంటారు, ఇది అది అని వాళ్ళు నొచ్చుకుంటారు. మీరు ఒక హోటల్కి వెళ్ళి బిల్లు కట్టనప్పుడు మీరు లాస్ట్ ఐటమ్ని అమాంతంగా తీసుకుని తినకూడదు. సపోజ్ ఆఫీస్లో మనకి ఫ్రీగా సర్వ్ చేసిన ఏదన్నా ఒక బిస్కెట్ కానీ ఏదైనా మిగిలి ఉంటే అది మీరు దాన్ని మనం తీసేసుకుంటే అది స్వార్థంగా అనిపిస్తుంది. ఇతరుల్ని మీరు తింటారా అని అడిగి వారు వద్దన్న తర్వాత మీరు తీసుకోవటం మంచిది. ఇంకోటి ఏంటంటే, మనం వెళ్తున్నప్పుడు వెనక ఉన్న వాళ్ళకి దారి ఇవ్వాలి, పక్కన ఉన్న వారిని కూడా గౌరవించాలి. ఏదైనా బిజీగా క్రౌడెడ్ ప్లేస్లో వెళ్తున్నాం అనుకోండి, మన నలుగురు ఫ్రెండ్స్తో కలిసి వెనక ఎవరన్నా వెనకబడి ఉంటే వాళ్ళకి పక్కకు జరిగి దారి ఇవ్వాలి, పక్కన వాళ్ళని కూడా మనం తీసుకుని వెళ్ళి గౌరవించాలి. ఇంకోటి, ఏదైనా నెగోషియేషన్ చేస్తున్నప్పుడు, ఏదైనా చర్చలు జరుపుతున్నప్పుడు బిజినెస్లో కానీ ఏదన్నా మన ఆఫర్ని ముందు చెప్పకూడదు. సపోజ్ మీరు కారు కానీ బైక్ కానీ అమ్ముతున్నారనుకోండి, మీరు ముందే ధర చెప్పేస్తే అవతల వాడు మీ ఇంకా ఎక్కువ పెట్టి కొనే ఉద్దేశం ఉందనుకోండి, మీరు నష్టపోతారు. అందుకని మీరు ముందంజలో ఉండాలంటే అవతల వాళ్ళ అభిప్రాయాన్ని ఫస్ట్ తెలుసుకుని తర్వాత మీరు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే, మీరు చెయ్యని పనికి మీరు క్రెడిట్ తీసుకోకూడదు. సపోజ్ మీ టీం సాధించిందనుకోండి మీ నాయకత్వం కింద, టీం వల్లనే నేను గెలిచాను, టీం కొలీగ్స్ అందరూ సహకరించారని చెప్పాలి. ఇంకోటి, మన డ్రెస్, ఏ ఫంక్షన్ అయినా కానీ చిన్నదైనా పెద్దదైనా మీ దుస్తులు ముందు మీకన్నా ముందు మాట్లాడతాయి. కాబట్టి first impression is always last impression కూడా అవుతుంది. మన దుస్తులను బట్టి మనల్ని అంచనా వేస్తారు కాబట్టి మంచి బట్టలు వేసుకోండి. ఎప్పుడు నిజాయితీతో మాట్లాడండి. ఏదైనా విషయం నచ్చకపోతే శుద్ధి మెత్తగా చెప్పాలి. ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందేమో అని చెప్పాలే కానీ ఈ ఫేక్గా పొగిడేయటం అంత మంచిది కాదు. ఎక్కువగా ప్రశ్నలు అడగాలి, తక్కువ సమాధానాలు ఇవ్వాలి, వినడం ఎక్కువ నేర్చుకోగలగాలి. అప్పుడే సంభాషణలో చతురత మనకు ఉంటుంది. జనం ఎప్పుడు కూడా తమ గురించి తాము చెప్పుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. మన గురించి మనం తక్కువ చెప్పుకుంటూ అవతల వాడి గురించి ఎక్కువ వింటూ ప్రశ్నలు అడుగుతూ వాళ్ళని మీరు అబ్బో బాగా సాధించారే అని కొంచెం పొగిడితే వాళ్ళు సంతోషపడతారు, మన బంధం కూడా బలపడుతుంది. ఎవరితో ఎప్పుడు కూడా పరుషంగా మాట్లాడకూడదు. దూషణలు చేయాలా అనిపించినా, సరైంది ఇప్పుడు సమయంలో కోపం రావడం అనిపించినా కానీ అది మన ప్రతిష్టను తగ్గిస్తాయి, మన స్థాయిని దిగజారుస్తాయి. ఎప్పుడు ప్రశాంత స్వరంతో మాట్లాడడం అది కూడా శక్తివంతమే అని తెలుసుకోండి. భోజన సమయంలో మనతో పాటు నలుగురు ఉన్నప్పుడు ఆ ఫోను టేబుల్ మీద పెట్టుకోకూడదు. ఎందుకంటే మన అటెన్షన్ ఫోన్ మీద ఉండి ఆ ఎదుటి వ్యక్తి మీద, అతిథి మీద లేదనుకోండి, అది మన దృష్టి మరలినట్లు కనబడుతుంది. తినేవారికి అది చిన్నబుచ్చినట్లు అనిపిస్తుంది, వాళ్ళకి చివుక్కుమంటుంది. కాబట్టి మనం ఫోన్ నోటిఫికేషన్ల కన్నా ఎదుటివారికి ప్రాముఖ్యత ఇస్తున్నామన్నట్లుగా తెలియచేయండి. ఇంకోటి, ఎప్పుడు వినటం, చిరునవ్వుతో శ్రద్ధగా వినటం, కళ్ళల్లోకి చూసి మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ఇవి ఖరీదైన బహుమతుల కన్నా గుండెను హత్తుకునేటట్టు చేస్తాయి, చాలామందిని గెలుచుకోగలుగుతాం. ఇంకొకటి విషయం, ఆహ్వానం లేని చోట అడిగి పిలిపించుకొని మరీ ఎప్పుడు వెళ్ళకూడదు. మనం వాళ్ళ హద్దుల్ని గౌరవించాలి. ఫోర్స్ చేసి బలవంతంగా మనం పిలిపించుకుని వెళ్ళటం వాళ్ళను అసౌకర్యానికి గురి చేస్తుందని మనం గమనించాలి. ఇంకోటి, మనం ఎక్కడి నుంచి వచ్చామో అది చెప్పుకోవడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. మన ఊరి గురించి కానీ, పెద్దదైనా చిన్నదైనా, మన వాళ్ళ గురించి కానీ, మన ఫ్యామిలీ గురించి కానీ, మన మూలాల్ని గౌరవించాలి. అదే మన బలం. మరో విషయం, రిలేషన్షిప్స్ కోసం ఎప్పుడు వెంపర్లాడకూడదు, వేడుకోకూడదు, బతిమలాడకూడదు. ప్రేమ, స్నేహం ఇవన్నీ పరస్పరం ఉండాలి కానీ అడుక్కుని దాన్ని పొందటం అనేది మంచి బంధం కాదు.
ఇవి జీవితంలో నిశ్శబ్ద నియమాలు. ఇవి చిన్నవిగా అనిపించినా, సాధారణంగా అనిపించినా ఇది మనకి మరిన్ని గౌరవాన్ని తీసుకొస్తాయి. ఈ నియమాలు పాటిస్తే మన విలువను పెంచుతాయి. అందుకనే పాటించండి. హాయిగా, ప్రశాంతంగా, ఉన్నత విలువలతో జీవించటం మాత్రమే కాదు, మీరు ఇతరులకు ప్రేరణ ఇచ్చే వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ నియమాలను గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.